ఈరోజు ఈ పత్రికా సమావేశంలో చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారిని మేము యాజ్ ఏ కమ్యూనిటీ లీడర్స్గా మేమందరం కూడా ఆయనకు సపోర్ట్ చేస్తున్నాం. కారణం ఇందాక చెప్పినట్లుగా మాకున్నటువంటి ఏకైక ప్రతినిధి ఆయన. చిన్న విషయాన్ని మీకు ఇటీవల కాలంలో జరిగినటువంటి కొత్త మంత్రివర్గ ప్రమాణ స్వీకారంలో ముఖ్యమంత్రి గారిని గవర్నర్ గారి దగ్గర ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వెళ్ళి ముఖ్యమంత్రి గారి కాళ్ళని సృజించడం జరిగింది. ఆ కులానికి సంబంధించిన వాళ్ళు ఎవరూ కూడా ఎక్కడా కూడా నోరెత్తలేదు, మాట్లాడలేదు, అల్లరి చేసుకోలేదు. కానీ మా దగ్గరకు వచ్చేసరికల్లా ఈ రకమైనటువంటి వైఖరి ఎందుకు మొదలైంది అనే దాని గురించి ఒక చిన్న విషయాన్ని చెప్పాల్సి వస్తుంది. మాకు నిజంగా చెప్పాల్సి వస్తే శెట్టిబలిజ కమ్యూనిటీకి ఒక పెద్ద దిక్కు కుడుపూడి చిట్టబ్బాయి గారు. ఎమ్మెల్యే అయిన తర్వాత ఆస్తులు అమ్ముకున్నటువంటి వ్యక్తిని ఈయనే చూసాం. ఈ సందర్భాల్లో ఈ కాలంలో ఆస్తులే అమ్మేసుకున్నాడు ఆయన. అటువంటి సమయంలోనే అప్పులు కూడా చేశారు. ఆ అప్పులకి వడ్డీలు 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 అయ్యి ఇవాళ ఆయన చనిపోయినటువంటి నేపథ్యంలో కోట్ల రూపాయలు అయి కూర్చున్నాయి. ఇవాళ ప్రతి రాజకీయ పార్టీ వాడుకుని వదిలేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి పార్టీల్లో ఇవాళ ప్రత్యేకించి సీఎం గారు దానికి ఒక మన సుబ్బారెడ్డి గారిని అలాగే వేణు గారిని సంధానకర్తలుగా చేసి కోట్ల రూపాయలు అక్కడ పెట్టి సెటిల్మెంట్ దరిదాపు 3 నెలల నుంచి చేస్తున్నటువంటి సందర్భంలో ఇంకా ఇంకా కొన్ని కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి. ఈ సందర్భంలో ఆయన సంస్మరణ సభ రావటం, ఇవాళ వాడుకుని వదిలేసేటువంటి పార్టీలు ఉన్నటువంటి నేపథ్యంలో చిట్టబ్బాయి గారు చాలా గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉండి అనేకమైనటువంటి మంచి పనులు చేసినటువంటి సందర్భంలో ఆయన ఎక్కడా కూడా మరి అపవాదు పాలవకుండా ఉండడం కోసం మరి ఆర్థికంగాను మరి రాజకీయంగాను వారికి అండదండలుగా నిలబడినటువంటి ఏదైతే సుబ్బారెడ్డి గారు అందుకు సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక నమస్కారం చేశారు. ఆయన మోకాళ్ళు వంచి నమస్కారం చేశారు కానీ పాదాలు పట్టుకోలేదు, ఏ విధమైనటువంటి ఇది చేయలేదు. ఇవాళ వాడుకునే వదిలేసినటువంటి నేపథ్యంలో భావోద్వేగంతో ఆయన చేసినటువంటి ఆ చిన్నదాన్ని చాలా పెద్ద భూతద్దంలో పెట్టి చూపిస్తున్నట్టు దాంట్లో మొట్టమొదటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ నాయకుడు అని చెప్పుకునేటువంటి కుడుపూడి సూర్యనారాయణరావు. ఉభయ రాష్ట్రాలకు చెందినటువంటి కుడుపూడి సూర్యనారాయణరావు గారు విచ్ఛిన్నకర నాయకుడు, మామూలు నాయకుడు కాదండి. ఇవాళ 2019 ఎన్నికల్లో ఇదే మన చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు రామచంద్రాపురంలో పోటీ చేస్తే కనీసం ఒక్కసారైనా కూడా ఆయనకు వచ్చి ప్రచారం చేసినటువంటి సందర్భం కూడా లేదు.
అలాగే ఆయన ప్రత్యేకించి జనసేన పార్టీ అభ్యర్థి పితాని బాలకృష్ణ గారిని ముమ్మిడివరంలో పోటీ చేస్తే ఆయన్ని ఓడించే వరకు కూడా నిద్రపోలేదు. అక్కడ ప్రత్యేకించి తిష్టేసి కూర్చుని మరి అక్కడ ఆయన కూడా ఓడించడం జరిగింది. అంతేకాదండి, ఇంకో కొంచెం ఎదరికెళ్తే ఆచంట నియోజకవర్గంలో ప్రత్యేకించి తిష్టేసి కూర్చుని అక్కడ కూడా పితాని సత్యనారాయణ గారిని ఓడించడానికి కంకణం కట్టుకుని ఆయన ఓడించి కానీ తిరిగి రాలేదు. ఈయన రాజకీయ జీవితంలో కానీ ఈయన ఈ నాయకుడు యొక్క మొత్తం చరిత్ర ఒక్కసారి మననం చేసుకుంటే ఎప్పుడైనా ఎక్కడైనా సరే ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి నెగ్గినటువంటి దాఖలాల్లో నెగ్గినటువంటి వారి మీద బురద జల్లడమే పని. ఏనాడు కూడా ఒక్క రోజును కూడా ఇవాళ ఈ క్షణం వరకు పలానా ఆయన్ని నేను నెగ్గించానని చెప్పి గర్వంగా చెప్పమనండి, చేసిన సందర్భం లేదు. ఇంకా ప్రత్యక్షంగా కమ్యూనిటీ బయటకు వస్తే వాళ్ళ అమలాపురంలో కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, కోట్ల రూపాయలు శెట్టిబలిజ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నాయి. వాటిలన్నింటినీ ఆయన స్వాధీనం చేసుకుని ఆయనే మరి అద్దెలు వసూలు చేసుకున్నారు. కానీ ఏనాడు కులానికి సమాధానం చెప్పినటువంటి వ్యక్తి ఇవాళ మా ఆత్మాభిమానం దెబ్బతింది, మా సామాజిక ఏదైతే కులం ఉందో ఆ కులాన్ని రోడ్డు మీద పెట్టేశారు అని చెప్పేసి నేను మాట్లాడటానికి అతను అర్హత ఉందా అని చెప్పేసి నేను సూటిగా అడుగుతున్నా. ఒక్క రోజైనా సరే ఏనాడైనా ఎవరికైనా సాయం చేసినటువంటి సందర్భాన్ని ఒక్కసారి చెప్పమనండి. సూర్యనారాయణ గారు, ఇప్పటి వరకు మీ రాజకీయ జీవితంలో మరి మీరు కూడా మరి ఏదైతే గిడ్డంగుల సంస్థ చైర్మన్ గా చేశారో, మరి ఆనాడైనా ఎప్పుడైనా సరే ఒక్క కమ్యూనిటీకి సంబంధించిన ఈ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తులకి ఎవరికైనా మీరు సాయం చేశారా అని సూటిగా అడుగుతున్నా. వదిలిపెట్టేద్దాం, అది కూడా వదిలేస్తున్నాం. ఇవాళ మీరు ఇంత పని కట్టుకుని ఇవాళ చేయటంలో మరి అంతకుముందు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు కాకినాడగా పోటీ చేస్తే అక్కడ కూడా ఓడించడానికి ప్రయత్నం చేసినటువంటి నీవు, అలాగే బోసు గారు రామచంద్రాపురం ఓడించడానికి కూడా ప్రయత్నం చేశారు. ఈ ఆత్మాభిమానం గురించి చెప్పాల్సి వస్తే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని జిల్లా పరిషత్లో చెప్పు తీసుకుని కొడతాను అని పచ్చి బూతులు తిట్టినటువంటి అహంకారి తోట త్రిమూర్తులు గారిని ఏనాడైనా ఇందులో ఉన్నటువంటి కమ్యూనిటీ వాళ్ళు ఎవరైనా ఒక్కసారైనా ప్రశ్నించారా? మా ఆత్మాభిమానం దెబ్బతిన్నదాన్ని రోడ్డు మీదకి వచ్చారా? ఆనాడు ఏమి విధమైనటువంటి క్వశ్చన్స్ చేయలేదే. ఇంకా విషయంకి వస్తే ముద్రగడ పద్మనాభం గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఈయన కూడా శెట్టిబలిజ కమ్యూనిటీకి సంబంధించి మీరు మేము కలిస్తే రాజాధికారం మాదేనని చెప్పేసి అనే సందర్భం ఉంది. ఎవరిచ్చారండి ఇతనికి అధికారం? శెట్టిబలిజలకు బ్రాండ్ అంబాసిడర్ అయినా తానే నిర్ణయం తీసుకుని తనే వెళ్ళిపోయి తనే నిర్ణయాలు తీసుకుని మరి ఈ రకమైనటువంటి ప్రయోగాలు చేయడానికి ఇంకెవరికి ఇచ్చారు అధికారం?
ఈయన కూడా ముద్రగడ పద్మనాభం గారి కాళ్ళ మీద పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ రోజు ఎవరైనా దీనికోసం ఎవరైనా ప్రచారం చేశారా? ఇవాళ నీకు తెలుగుదేశంలో ఉన్నటువంటి పచ్చ బ్యాచ్ ఏదైతే ఉందో, ఈయనకి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఎవరైతే మన చిట్టబ్బాయి గారికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే వేణు గారికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళందరినీ పోజేసుకుని సోషల్ మీడియాలో మీరు చేస్తున్నటువంటి అన్ని మేము గ్రహిస్తూనే ఉన్నాం. నలుగురు ఐదుగురు ప్రత్యేకించి సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం చేస్తున్నారు. ఇక నుంచి ఆపేయండి. ఏ కులం వాళ్ళు ఇతర కులాలు ఇవన్నీ పక్కన పెట్టుకుంటే ఒక్క విషయం చాలా స్పష్టంగా చెప్తున్నాను, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇంకా పర్సనల్ గా వెళ్ళవలసి వస్తే చాలా విషయాలు మీ గురించి సూర్యనారాయణ గారు మీ గురించి చాలా మాట్లాడవలసి వస్తుంది. మహానాడు లెక్కలు అడగాల్సి వస్తుంది. ఒక్కసారైనా మీరు సమాధానం చెప్పారా? ఎన్ని లక్షల రూపాయలు కలెక్ట్ చేశారు, ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు, దానికి సమాధానం ఈనాటికైనా చెప్పారా మీరు? చెప్పాల్సిన పని లేదు, చేయాల్సిన పని లేదు. కానీ ఎదుటివాడి మీద మాత్రం బుర్ర జల్లుతూనే ఉంటారు, రాయిలు విసురుతూనే ఉంటారు. ఏ ఒక్కసారైనా ఏ ఒక్క వ్యక్తినైనా గెలిపించిన సందర్భం చూపించి శబాష్ సూర్యనారాయణ అనిపించుకో. అంతేగాని నెగ్గినటువంటి వాళ్ళ మీద వ్యక్తిగతంగా లేకపోతే దీని మీద ప్రయోగం చేయడానికి మరి కరెక్ట్ కాదు. ఎప్పుడైనా సరే మీ పద్ధతి మార్చుకోండి అని చెప్పేసి అని ఈ పత్రికాముఖంగా నేను తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఇంకొక విషయాన్ని మాత్రం చెప్పాలి. మహానాడులో ఈయన 10 మంది ఎమ్మెల్యేని మనం చేసుకోవాలన్నారు. 10 మంది ఎమ్మెల్యేని కాదండి, 10 మంది ఎమ్మెల్యేలను ఓడించడానికి కావాల్సినటువంటి ప్రయోగాలన్నీ చేసుకుంటూ వచ్చారు. ఒక్కసారి కూడా ఒక్కళ్ళని నెగ్గించినటువంటి సందర్భం లేదు ఈ రోజు వరకు. ఇది భవిష్యత్ తరాలు దీంట్లో ఉన్నటువంటి కమ్యూనిటీ వారు ఎవరు కూడా మిమ్మల్ని క్షమించరు. ప్రస్తుతానికి ఏదో నడుస్తుంది కానీ ఇది ఎంతో కాలం కాదని మాత్రం తెలియజేస్తూ, ఇకనైనా సరే ఈ విషయాల్లో ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టమని చెప్పేసి మాత్రం వారికి నేను విజ్ఞప్తి చేస్తూ thank you.